Khammam railway S I Rana Pratap సతీమణి రాజేశ్వరి ఆత్మహత్య చేసుకుంది. భార్యాభర్తల మధ్య ఏర్పడిన మనస్పర్ధలతో రాజేశ్వరి తన తల్లిగారింటికి వెళ్ళింది. ఈ నెల ఇరవై ఆరున పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించగా బంధువులు ఖమ్మం ఆసుపత్రికి తరలించారు. చికిత్స పొందుతూ ఆమె మృతి చెందింది. అల్లుడు వేధింపుల వల్లే తన బిడ్డ ఆత్మహత్య చేసుకుందని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో మార్చురీ వద్ద ఉన్న మృతదేహాన్ని చూసేందుకు అత్తామామలు వచ్చారు. ఈ క్రమంలో మృతురాలి కుటుంబ సభ్యులు వారిని అడ్డుకోవడంతో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. పోలీసులు ఇరు వర్గాలను శాంతింపజేశారు. అయితే మరణ వాంగ్మూలంలో భర్త, బావ, అత్తామామలు వేధింపుల వల్లే ఆత్మహత్య చేసుకున్నట్లు ఆమె పేర్కొంది. దీంతో పోలీసులు వారిపై కేసు నమోదు చేసి కోర్టులో ప్రవేశపెట్టి రిమాండ్కు తరలించినట్లు తెలుస్తోంది.
సార్ ఆయనకి మా చెల్లి రాజేశ్వరి ఇచ్చి వివాహం చేసినాం సార్ మేము. ఏమవుతుందంటే ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ వాళ్ళకి జూన్పా నుంచి జూన్పా సస్పెండ్ అయింది సార్ ఆయన. అక్కడ నుంచి ఆయన వచ్చేసి ఖమ్మంలో వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉంటాడు. అయితే ఆ తర్వాత వాళ్ళకి ఖమ్మము రైల్వే పోలీస్ అయింది సార్. అయిన తర్వాత ఇక రోజు హెరాస్మెంట్ సార్, ఇక రోజు కొట్టడము తిట్టడము, రోజు కొట్టడం తిట్టడము. అయితే యాక్చువల్లీ ఏమైందంటే సార్, ఇప్పుడు వాళ్ళ పెద్ద వదిన వాళ్ళ వదిన వాళ్ళ వదిన ఉంటారు సార్, ఆమెను కూడా ఇట్ని హెరాస్ చేసేది సార్ బాగా, వాళ్ళు కూడా హెరాస్మెంట్ చేసేది సార్ బాగా. అయితే ఈమె ఈమె ఎట్లా ఫీల్ అవుతుందంటే నన్ను కూడా అట్లా చేస్తారేమో, నన్ను అట్లా చంపేస్తారేమో, నన్ను కూడా బాగా హెరాస్ చేస్తారేమో అని చెప్పి ఈమె ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ నుంచి ఆయన రిక్వెస్ట్ చేసుకుంటాను, మనం బయట ఉందాం, నేను అత్త మా నేను అమ్మమ్మని తాతయ్య అమ్మమ్మ తాతయ్య అవుతారు మాకు వాళ్ళు, వాళ్ళ అత్త వాళ్ళ అత్త మామయ్యలు మాకు అమ్మమ్మ తాతయ్య అవుతారు. నేను వాళ్ళని మంచిగా చూసుకుంటా, నేను వాళ్ళని ఏం చేయను, నేను మంచిగా చూసుకుంటా, వాళ్ళ ఇంటికి వెళ్తా, వస్తా ఉంటా, వెళ్తా ఉంటా, వస్తా ఉంటా, వెళ్తా ఉంటా. అంతేగాని ఒక దగ్గర ఉంటే ఆమె బాగా హెరాస్ చేస్తారు సార్. ఇప్పుడు మీరే చూసిర్రు, ఇప్పుడు ఆయన ఎట్లా వచ్చిండు ఎట్లా చేసిండు అనేది మీరే మీ మీరే సాక్ష్యంగా మీరే చూసిర్రు. సో ఆమె ఏంటంటే మనం బయట ఉందామని, వీళ్ళు ఏంటంటే నువ్వు ఉండాల్సిందే అని ఫిఫ్టీన్ డేస్ నుంచి ఒకటే కొట్టడం, ఆ అమ్మాయిని కొట్టడము, ఆమెను మానసికంగా శారీరకంగా ఆమెను చాలా అంటే చాలా చాలా హింసించారు సార్. ఆమె తట్టుకోలేక జీ కొంచెం కిందకను. సార్ ఆమె ఇరవై ఆరు తారీఖు నైట్ మన ఒంటి గంటకి పురుగు మందు తాగింది సార్. నిన్న నిన్న నైట్ లెవెన్ లెవెన్ ట్వంటీ ఫైవ్కి యశోద హాస్పిటల్లో చనిపోయింది సార్. మరియు వాళ్ళ బావ అంటే మహేష్, ఆయన కూడా ఎస్ఐ, వీళ్ళు ముగ్గురు కలిసి అబ్బాయిని ఉసిగొల్పడం సార్. ఆయన ఆయన ఉసిగొల్పి ఈమెని కొట్టించడం, ఈమెను తిట్టడము, ఈమెని ఇంకా ఈమె అక్రమ సంబంధాలు అంట కట్టడం, ఈమెకి అట్లా ఏదో ఇంట్లోంచి బయట కొట్టడం, ఇంకా వీళ్ళందరూ ఒక రూమ్లో వేసి కొట్టడం, ఆమెని ఒక రూమ్లో వేసి కొట్టారు సార్. బాగా ఘోరం అంటే ఘోరం కొట్టారు. అట్లా కొట్టడము, అట్లా చేయడము, అట్లా చేయడం వల్ల ఒకసారి కొడితే మొన్న రీసెంట్గా ఒకసారి అటెంప్ట్ చేస్తే ఈ కన్ను మొత్తం బ్లాక్ అయ్యి చెవిలో నుంచి దాదాపు ఫోర్ డేస్ రక్తం వచ్చింది సార్. ఆమె అన్ని మా దగ్గర వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి మా దగ్గర, అన్నీ మీకు కంపల్సరీ ఇస్తాం, మీకు ఇస్తాం సార్. మీకు కంపల్సరీ న్యాయం చేయాలి సార్. ఇప్పుడు ఆయన ఏమంటాడంటే, చిన్న పిల్లలు ఉన్నారు నాకు, చిన్న పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఇది ఒక బాబు ఒక పాప, నన్ను సేవ్ చేయండి, ఆమె చావుకు కారకులు మా అమ్మ నాన్న, వాళ్ళని నేను జైలు పంపిస్తే నాయనే చెప్తాను ఇప్పుడు నాకు. వాళ్ళని పంపించని నన్ను సేవ్ చేయండి, నా పిల్లల కోసం నన్ను సేవ్ చేయండి, సేవ్ చేయండి. ఒక వన్ అవర్ నుంచి మీరు చూస్తూనే ఉన్నారు అక్కడ నన్ను. ఇప్పుడు అక్కడ వచ్చేసి నన్ను నా కాళ్ళు చేతులు పట్టుకుంటాను, అక్కడికి వచ్చి నన్ను సేవ్ చేయండి, నా పిల్లలు ఉన్నారు, నా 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 మీ మా నా నా భార్య మృతికి అంటే నా చెల్లి నా చెల్లికి చావుకి కారకులు మా అమ్మ నాన్న, వాళ్ళని జైలుకి నేనే పంపిస్తా, నేనే పిటిషన్ రాసిస్తాను, పిటిషన్ రాసిమని చెప్పిన సార్. అది సార్.
నా పేరు, నా బిడ్డ పేరు రాజేశ్వరి. అత్త మామ ఇద్దరు అన్నదమ్ములు, ఒకళ్ళు ఇడిచిపెట్టాను ఒకళ్ళు కింది నుంచి జడపట్టి మూడంతస్తు బిల్డింగ్ పైకి గుంజారు, రెండు అంతస్తు బిల్డింగ్ పైకి. ఆ మెట్టు గుద్దుకొని చెవుల నుంచి రక్తం పడ్డది. ఆ తల్లి ఆడ మనిషి కూడా కొట్టింది. ముగ్గురు కలిసి ఇరగ కొట్టుడు కొట్టి నా బిడ్డను మందు తాగేంత పని చేశారు నాయన వాళ్ళు. మందు తాగి చచ్చిపోయింది నా బిడ్డ. చిన్న పిల్లలు నా బిడ్డ పిల్లలు. ఇయాటి నాలుగు రోజులు బట్టి హింసిస్తున్నాం కానీ ఎందుకురా ఏంది జరిగితే జరిగిందని ఇంత బట్టి మమ్మల్ని మందిరించిన వాళ్ళు లేడు. వాళ్ళు వచ్చి మా దగ్గరికి
రాలే ఇప్పుడు దాకా.
బట్టి బువ్వ లేదు, నీళ్ళు లేదు నాయన, అవస్థ పడుతున్నాం మా బిడ్డ గురించి మేము. కానీ వాళ్ళకి ఇంకా మాకు కొట్టడానికి వస్తారు వాళ్ళు నిన్న హాస్పిటల్లో. దేవుడు వాడి పేరేందిరా, వాడి పేరేందో ఉంది, ఆ రవి. రవి కొట్టడానికి వస్తాను నాయన వాడు నాకు. నేను వాడికి కొట్టేంత బలవంతున్నా అయ్యా, నేను ముసలోని, మా పిల్లలు లేరా ఆడప్పుడు. గల్లబట్టే తంతలని చూడక నీ బిడ్డ సిగ్గులేదా అంటాడు నాన్న. నాకు వాడు తాగింది కొట్టినాక పోయి ఆ బాధకి తట్టుకోలేక.